నేను కూడా చాలా బిజీగా ఉన్నా పార్టీ అధ్యక్షుడిగా సీఎం గా ఉంటున్నాను అయినా కూడా నా వంతు కర్తవ్యంగా నేను కూడా ఒక మార్గ మార్గదర్శిగా ఉండాలని రెండు వందల యాభై కుటుంబాలను నేను కూడా దత్త తీసుకుని నేను కూడా వ్యక్తిగతంగా మానిటర్ చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇందులో కష్ట నష్టాలు నాకు కూడా తెలియాలి నేను కూడా కొంత సమయం స్పెండ్ చేయాలి నేను కూడా కొంత సమయం స్పెండ్ చేసి నాకు కూడా అందులో కష్ట నష్టాలని తెలిస్తే దాని మీద ఏం చేయాలనో ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకుపోవడానికి అవకాశం వస్తుంది మళ్లీ మళ్లీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఒక చరిత్రకు శ్రీకారం చుట్టాం రాబోయే రోజుల్లో ప్రభుత్వ విధానాలు ఏ పాలసీ తీసుకున్నా ఒకటే గుర్తుపెట్టుకోండి పేదవాళ్లకు అనుకూలమైన నిర్ణయాలే ఉంటాయి అదే సమయంలో సంపద సృష్టించాలి సంపద సృష్టించాలంటే ఆదాయం పెరగాలి ఆదాయం పెరిగితే గవర్నమెంట్ కి వెసులుబాటు వస్తుంది మళ్లీ పేదవాళ్ళకి ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పింఛనిస్తున్నాం అంటే చాలా మంది ఆశ్చర్యపోతున్నారు మనలో సగం కూడా ఇవ్వడానికి కొన్ని రాష్ట్రాలు ఒకటి ఆదాయం ఉండాలి మంచి మనసు కూడా ఉండాలి ఆదాయం లేకపోతే మనసున్నా ఇవ్వలేము ఒకవేళ గాని మనసుండి ఇవ్వాలనుకుంటే ఆదాయం లేకపోతే పర్మిట్ చేయదు ఈ రెండు కూడా సమాంతరంగా ముందుకు తీసుకపోవలసిన అవసరం ఉంది ఈ రెండు తీసుకపోతూనే దాన్ని జయప్రదం చేయాలంటే స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సిన అవసరం ఉంది నా బాధ్యత నేను చేస్తాను నేను ఎక్కడ మీటింగ్ పోయినా మీటింగ్ లో కంపల్సరిగా ఒక ఇద్దరు ముగ్గురు బంగారు కుటుంబాలు ఒక ఇద్దరు ముగ్గురు మార్గదర్శనం పెట్టుకుని మాట్లాడిస్తున్నా ఎందుకు మాట్లాడిస్తున్నానంటే మీలో ఒక చైతన్యం తేవడానికి ఇంకొక పక్క మీకు ఒక స్ఫూర్తిని ఇవ్వడానికి ఇంకొక పక్క ఒక మంచిని గుర్తిస్తున్నారు అని అనుకుంటే పది మంది మంచి చేయడానికి ముందుకు వస్తారనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తున్నాం దయచేసి మార్గదర్శనం అందరినీ కోరుతున్నా ఇది ఇంపాసిబుల్ జాబ్ కాదు ఇది ఏ మాత్రం మీకు మనసున్నా ఇది ఆచరణ సాధ్యమేనని చెప్పి మీకు తెలియజేసుకుంటూ రాష్ట్రంలో ఉండే పేదవాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ పేదరికం అనేది శాపం కాదు కొన్ని కారణాల వల్ల మనం అక్కడ ఉన్నాం కొంచెం మనలో కూడా మార్పుగానొస్తే ఆలోచన విధానంలో కొంచెం డిఫరెంట్ గా ఆలోచిస్తే దీన్ని అధిగమించడం కష్టం కాదని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ నా వంతు ప్రయత్నం నేను చేస్తానే ఉంటా నిరంతరం చేస్తా పేదరికం లేని సమాజం అనేది కొంతమంది అనుకుంటున్నారు పేదరికానికి నిర్వచనం ఏంటని నిర్వచనం లేదు ఎవరైతే అట్టడుగునున్నారో వారికి అనునిత్యం అండగా ఉండడం అదే పేదరిక నిర్మూలన అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలి ఆ జీవన ప్రమాణాలు పెంచడానికి అందరం కలిసి పనిచేద్దాం ముప్పో తారీఖున ఈ కార్యక్రమం ఉగాది రోజున ప్రారంభించాం ఏప్రిల్ జూన్ దీనికి ఏ విధంగా గవర్నమెంట్ అనేది ఒక ఫెసిలిటేటర్ మేము ప్రమోట్ చేస్తున్నాం గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఫెసిలిటేట్ చేస్తున్నాయి దీనిపైన నేను ఫస్ట్ టైం అందరితో ఒక మీటింగ్ పెట్టి వాళ్ళ ఆలోచన తీసుకున్నాను పద్దెనిమిది జూలైనా అదే మేర ఇరవై ఏడు జూలై అయితే నేను చాలా మంది డైస్పోరా ఎన్ఆర్ఎస్ అందరితో మాట్లాడాం ఏడున ఆగస్టు మీరు చూస్తే సింగపూర్ లో కూడా ఈ విషయాన్ని చెప్పాను మొన్నే పద్నాలుగు ఆగస్టును మీరు ఒకసారి చూస్తే గ్రామ సచివాలయంలో ఇవన్నీ కూడా లాంచ్ చేసి ఈ రోజు ఫస్ట్ టైం పంతొమ్మిదిన చాలా క్లియర్ గా లాంచ్ చేశాం ఇప్పటి నుంచి ప్రతిరోజు మానిటర్ చేస్తాం మూడు నెలలకు ఒకసారి ఎవాల్యువేట్ చేస్తాం ఏ మార్గదర్శకులు బాగా పనిచేశారో ఏ బంగారు కుటుంబాలు బాగా పైకొచ్చాయో అవన్నీ ఎప్పటికప్పుడు పెట్టి ముందుకు పోతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఈ కార్యక్రమంలో అందరు ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ చేశాం ఎంపీలు ఇన్వాల్వ్ చేశాం బిజినెస్ పీపుల్ ఇన్వాల్వ్ చేశాం ఇంటర్ స్ అందరినీ కూడా కోరాను ఎవరైతే ఈ కార్యక్రమంలో ముందుకు రాగలుతారో ఎన్జిఓస్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేశాం ఈ కార్యక్రమాలు చేసిన తర్వాత మీరు ఒకసారి చూస్తే చాలా మంచి ఫలితాలు వచ్చాయి ఫలితాల్లో కూడా మీరు చూసినప్పుడు చాలా ఇప్పటి వరకు ఒక మంచి బంగారు కుటుంబాలు తొంభై ఎనిమిది వేలతో స్టార్ట్ అయింది పదమూడు లక్షల నలభై వేల ఆరు వందల తొంభై ఏడు బంగారు కుటుంబాలని అడాప్ట్ చేసుకునే పరిస్థితికి వచ్చారు అది కూడా ఈ సమయంలో ఇప్పటికి మార్గదర్శకులు పదమూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది నుంచి ఒక లక్ష నలభై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు మంది మార్గదర్శన ముందుకు వచ్చారు అంటే లక్ష యాభై వేల మంది దగ్గర దగ్గర పదమూడు వందల లక్షలు అడాప్ట్ చేసుకున్నారు నా ఆలోచన పదహైదు లక్షలు పెట్టుకున్నాం దీంట్లో కూడా కొంతమంది బంగారు కుటుంబాలు ఏవైతే ఇరవై ఒక్క లక్షల్లో ఐడెంటిఫై చేసుకోమన్నాం అదే సమయంలో మార్గదర్శకులు కూడా కొంతమంది ఇంకా కొన్ని పేర్లు కూడా వాళ్ళు కూడా అడాప్ట్ చేసుకునే ఇచ్చాం మళ్లీ మళ్లీ చెప్తున్నా ఇది మానవతా దృక్పథంతో చేసే స్వచ్ఛంద కార్యక్రమం మనసుండే వాళ్ళందరికీ ఒక వేదికగా దీన్ని పెట్టడం కోసం ముందుకొచ్చాం బలవంతం లేదు ఒకళ్ళని బలవంతం చేస్తే ఒకసారి వచ్చి మళ్ళీ మీరు పారిపోతారు కానీ ఒకసారి మీరు ఇన్వాల్వ్ అయిన తర్వాత మీరు చేయగలిగితే మాత్రం మీకు ఎక్కడా లేనటువంటి ఒక తృప్తిని ఇస్తుంది ఈ రోజు మనం చాలా కార్యక్రమాలు చేస్తా ఉంటాం ఏ కార్యక్రమంలో రానంత తృప్తి ఈ యొక్క సేవా కార్యక్రమంలో వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా